హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. 7 శనివారాల వ్రతము వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన వ్రతము ఈ 7 శనివారాల వ్రతము. 7 శనివారాల వ్రతము మా తోటికోడలు చేసుకుంటున్నారండి, దానికోసం నేను వచ్చాను. అలాగే మీ అందరికీ కూడా ఈ 7 శనివారాల వ్రతం ఎలా చేయాలి ఏంటి అనే దాని గురించి వివరించడం కోసం నేను ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను. ఈ 7 శనివారాలని సప్త శనివారాల వ్రతం అని కూడా అంటారు. ఈ శనివార వ్రతం ఏనాడు చేస్తే మంచిది, ఏ రోజు నుంచి మొదలు పెడితే మంచిదో ఇప్పుడు చూద్దాం. ఈ శనివార వ్రతం ఏ శనివారం నాడు ప్రారంభించినా శుభకరమే. శనివారంతో త్రయోదశి తిథి కలిసినాడు చాలా మంచిది. శనివారంతో ఏకాదశి కలిస్తే విష్ణుప్రీతి గనుక చాలా మంచిది. శనివారంతో ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి కలిస్తే ఇంకా మంచిది. శనివారంతో విష్ణుదేవత గల శ్రవణ నక్షత్రం కలిస్తే ఇంకా మంచిది. అలాగే ఈ 7 శనివారాల వ్రతము కార్తీక మాసం, శ్రావణ మాసం ఏ మాసంలో అయినా మంచి రోజు చూసుకొని మంచి తిథి చూసుకొని శనివారం వ్రతం మొదలు పెట్టుకోవాలి. అయితే 7 శనివార వ్రతము ఎవరు తప్పక ఆచరించాలి అంటే గోచార రీత్యా ఏలనాట శని, అష్టాష్టమ శని, అష్టమ శని జరుగుతున్న వారు తప్పక ఆచరించాలి. ఈ 7 శనివారాల వ్రతం చేసిన వారికి అప్పుల బాధల నుండి విముక్తి, పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు, సంతానం కాని వారికి సంతానము, వ్యాపారము, ఉద్యోగాలు అన్నిట్లో అభివృద్ధి చెందుతుందని పండితులు చెప్తున్నారు. 7 శనివారాల వ్రత నియమాలు ఇప్పుడు మనం చూద్దాం. మగవారు 7 శనివారాలు వరుసగా మాత్రమే చెయ్యాలి. ఆడవారికి ఏవైనా ఆటంకాలు వస్తే ఆ వారం వదిలి తరువాత వారాలలో పూజలు చేసి మొత్తం 7 శనివారాల వ్రతం పూర్తి చేయాలి. అన్ని వయస్సుల వారు, అన్ని వర్ణాల వారు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అన్నిటికన్నా భక్తి శ్రద్ధలు ముఖ్యంగా ఉండాలి. అప్పుడే ఏ వ్రతమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి శనివారం రాత్రి పూజ తరువాత ఒక అతిథి లేదా దంపతులకు భోజనం పెట్టాలి. ఆ అతిథిని లేదా దంపతులను కూడా రాత్రి దాకా ఉపవాసం ఉండవలసిందిగా కోరాలి. సామాన్యంగా శనివారం రాత్రి పలహారం చేస్తాం కనుక ఆ పలహారాన్ని మధ్యాహ్నానికి మార్చుకొని రాత్రి పూజ కూడా అయ్యాక భోజనం చేయాలి. పూజ చేసేవారు తప్పక తిరునామం ధరించాలి. పూజ చేసే చోటు ఇంటిలో ఈశాన్య దిశగా ఉంచాలి. పెద్ద పీట వేసి దానికి పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఎరుపు వస్త్రం కానీ పసుపు వస్త్రం కానీ పీటపై వేయాలి. పైన బియ్యం పోసి తమలపాకులు పెట్టి తమలపాకులపై పసుపు కుంకుమ వేసి అప్పుడు వెంకటేశ్వర స్వామి పటము పెట్టాలి. వెంకటేశ్వర స్వామి పటానికి తప్పక తులసి మాల వేయాలి. స్వామివారి నైవేద్యాలలో మొదటిగా సలివిడి, వడపప్పు, పానకం తప్పక చేయాలి. పంచామృతం చేయాలి. ముఖ్యంగా నువ్వుల ఉండలు తప్పక పెట్టాలి. బెల్లము నువ్వులు చిమ్మిలి దంచి 7 ఉండలుగా పెట్టాలి.
నల్ల నువ్వులైనా పర్వాలేదు, తెల్ల నువ్వులైనా పర్వాలేదు, కానీ 7 చిమ్మిలి ఉండలు స్వామివారికి నైవేద్యంగా తప్పక పెట్టాలి. కలుషం ఆనవాయి ఉన్నవారు తప్పక కలుష స్థాపన చేసుకోవాలి. కలుషం లేనివారు కలుషం లేకున్నా ఈ 7 వారాల వ్రతం పూర్తి చేసుకోవచ్చు. 7 శనివారాల వ్రతంలో ముందుగా ముఖ్యంగా చేయవలసింది పిండి దీపాలు. బియ్యపిండి అప్పటికప్పుడు ఆడిచ్చుకున్న బియ్యపిండిలో బెల్లము, అరటిపండు, కొంచెం తేనె, నెయ్యి, ఆవు పాలతో కలిపి పిండి దీపాలు చేసుకోవాలి. కొందరు ఉట్టి వరిపిండి దీపాలు కూడా చేసుకుంటారు. ఇలా చలివిడి పిండి దీపాలు చేయడం చాలా శ్రేష్టం. ఇంకా మనకు ఇష్టమైన ప్రసాదాలు స్వామివారికి చేసుకోవచ్చు. పరవన్నము, సేమియా, దద్దోజనము, పులిహార, ఇలా 7 రకాల ఏవైనా సరే 7 రకాల ప్రసాదాలు స్వామివారికి పెట్టాలి. పళ్ళైనా సరే 7 రకాలు స్వామివారి నైవేద్యంగా పెట్టుకోవాలి. పంచామృతం తప్పక కలపాలి. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అన్నీ కలిపి పంచామృతం సిద్ధం చేసుకోవాలి. తప్పక చలివిడిలో కానీ, పంచామృతంలో కానీ, పానకంలో కానీ 2 తులసి ఆకులు తప్పక వెయ్యాలి. 7 శనివారాల వ్రతము ఉదయము కానీ సాయంకాలం కానీ చేసుకోవచ్చు. ఉదయమే అయితే తెల్లవారుజామునే లెగిసి తలస్నానం చేసిన తర్వాత అన్నీ మొదలు పెట్టుకోవాలి. పసుపు చీర కానీ నలుపు చీర కానీ కట్టుకోవడం మంచిది. పిండి దీపాలలో 7 7 ఒత్తులు కలిపి అన్నిటిలో 7 ఒత్తులు వేసేటట్టు చూసుకోవాలి. పిండి దీపాలు 7 కాకుండా ఎన్ని దీపాలైనా మనం అలంకరించుకోవచ్చు. పసుపు గణపతిని చేసుకొని ముందుగా సిద్ధంగా ఉంచుకోవాలి. తోరాలు కట్టుకొని ఉంచుకోవాలి. ఈ వ్రతము భార్యాభర్తలు చేయవచ్చు, ఒక్కరు కూడా చేయవచ్చు. ముందుగా వినాయకుడికి పూజ చేసి ప్రాణప్రతిష్ఠ, ధ్యానం, ఆవాహనం, రత్న సింహాసనం, పద్యం, అర్ఘ్యం, ఆచమనం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం, గంధం, అక్షంతలు, పుష్పాలు ఇలా అన్నీ వేసి పూజ చేసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతమావళి చదివి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతమావళి చదవాలి, శ్రీ పద్మావతి అష్టోత్తర శతమావళి చదవాలి, వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదవాలి. 7 వారాల వ్రతము పుస్తకం అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. అది తీసుకొని ఆ వ్రతకల్పం మొత్తం పూర్తిగా చదివి విని గోవిందనామాలు చదివినట్టయితే మనకి ఈ వ్రతం పూర్తయినట్టు.
7 వారాల వ్రతంలో ముఖ్యంగా ముడుపు కట్టేది ఉంటుందండి. అది ఎవరిష్టానుసారం వాళ్ళు కొంతమంది ముడుపు కడతారు. ఈ ముడుపు ఎలా కడతారంటే ఒక తెల్ల వస్త్రం తీసుకొని దానికి పసుపులో ముంచి ఆరవేస్తారండి. లేకపోతే పసుపు వస్త్రమైనా తీసుకోవచ్చు. పసుపు, కుంకుమ, కొన్ని బియ్యము అంటే అక్షంతల్లాగా కలిపి దాంట్లో వేసి ఒక 5 ఎండు ఖర్జూర, 5 యాలకులు వేసి మన స్తోమతను బట్టి 116, 1116, 516 మన ఇష్టం అండి. మనకు అనుకున్న కోరిక మొక్కుకొని దానికి ముడుపు కట్టుకోవాలి. ఈ 7 వారాలు ఆ ముడుపును స్వామివారి దగ్గర పెట్టి ఈ వ్రతం చేసుకోవాలి. 8వ వారం వడ్డీ కింద ఆ వ్రతం చేసుకొని అప్పుడు 9వ వారము 10వ వారం మనకి త్వరగా తీసుకెళ్ళి ఆ స్వామివారి దగ్గర వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ ఉండిలో సమర్పించుకుంటే మనకు కోరిక నెరవేరుతుందని పెద్దలు చెప్తారు. ఇప్పుడు ఈ వ్రతం చాలామంది చేస్తున్నారండి. అందుకని మేము కూడా మొదలు పెడదామని మా తోటికోడలు ఈ వారం మొదలుపెట్టింది. చాలా సంతోషంగా ఉంది. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారక గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనోదార గోవింద, దశరథనందన గోవింద, దశముఖవర్తన గోవింద, మక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, మత్స్యకూర్మధర గోవింద, మధుసూదన హర గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగరామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధి కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటధరణ గోవింద, సీతానాయక గోవింద, శ్రితజనపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధక గోవింద, శరణాగతల గోవింద, కరుణాసాగర గోవింద, కమలదళాక్ష గోవింద, బ్రహ్మాండ రూప గోవింద, భక్తతారక గోవింద, నిత్య కళ్యాణ గోవింద, నిరజనధామ గోవింద, హరిరార ప్రియ గోవింద, హరిహోత్తమ గోవింద, జనార్దనమూర్తి గోవింద, జగత్రూప గోవింద అభిషేక ప్రియ గోవింద ఆపనిరాసన గోవింద రత్నకిరీట గోవింద రామానుజాదుత గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆక్షితపక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారి గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీనాయక గోవింద దినకర తేజ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తే గోవింద అభయహస్త గోవింద మత్స్యావతార గోవింద శంఖచక్రగద గోవింద షద్గదాగర గోవింద విరాజతీర్థ గోవింద విరాధిమర్దన గోవింద సాలగ్రామహర గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీవల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచన భగధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద వారధి బందీ గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏకస్వరూప గోవింద శ్రీరామ రక్ష గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద వడ్డికాసులవాడ గోవింద వాసుదేవతన గోవింద బిల్వపత్రచర గోవింద భిక్షుసుప్తక గోవింద శ్రీపుక్తరూప గోవింద శివకేశవమూర్తి గోవింద నిఖిల లోక శివ గోవింద సదానందరూప గోవింద ఆద్యంతరహిత గోవింద ఇహ పరదాయక గోవింద ఇబరాజరక్ష గోవింద పరమదయాళో గోవింద పద్మదళాక్ష గోవింద తిరుమలవాస గోవింద తులసీవనమాల గోవింద శేషసాయనే గోవింద శేషాద్రినిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. నమో వెంకటేశాయ. 7 శనివారాల వ్రతం వీడియో మీకు నచ్చినట్టయితే నమో వెంకటేశాయ అని తప్పక కామెంట్ చేయండి. నమస్తే.